ఎవరి పేరు చెప్పగానే మనసు ఆనందంతో ఓలలాడిపోతుందో, ఎవరి పేరు చెప్పగానే మనకి తెలియకుండానే చేతులెత్తి నమస్కరించాలనిపిస్తుందో, ఎవరి పేరు చెప్పగానే మన మనసులో సనాతన ధర్మం పట్ల మక్కువ పరిఢమిల్లుతుందో వారే పరమాచార్య వారు. ఈ దశాబ్దపు నిజమైనటువంటి సన్యాసిగా కీర్తింపబడినటువంటి వారు. ఒక సనాతన ధర్మాన్ని నమ్ముకున్నటువంటి వాళ్లే కాదండోయ్, ఎంతోమంది ఇతర మతస్థులు కూడా ఆయన కాళ్ల మీద పడేటువంటి వాళ్ళంటే అతిశయోక్తి కాదేమో. ప్రతి ఒక్కరూ కూడా నడిచే దైవము సాక్షాత్ కామాక్షి స్వరూపమని ఆయన్ని విశ్వసించే విశ్వసించేటటువంటి వారు. ఆయన జనవరి ఎనిమిదో తారీఖున తన శిష్యులైనటువంటి జయేంద్ర సరస్వతి, విజయేంద్ర సరస్వతిలని బయటికి పంపించి చుట్టూ ఉన్నటువంటి పరివారాన్ని కూడా బయటికి వెళ్ళిపోమ్మని తన తల్లిదండ్రుల యొక్క ఫోటో తెప్పించుకొని ఇక ఒక రెండు నెలల్లో ఆయన యొక్క వంద సంవత్సరాలు పూర్తయిపోతే అనగా ఆయన జీవన్ముక్తులయ్యారు. ఒక్కసారి తల్లిదండ్రికి నమస్కరించుకున్నారు. కారణం, ఈ జన్మతో నాకు జన్మనిచ్చినటువంటి వారు వీరు, వీరికి నేను ఎప్పుడూ కూడా కృతజ్ఞుడై ఉంటానని మనకు కూడా తెలియచేయటం కోసం ఒక్క చివరిసారి వారి తల్లిదండ్రులకి నమస్కరించి ఆయన తన యొక్క శరీరాన్ని బ్రహ్మరంధ్రం నుంచి బయటికి పంపించేశారు ఆత్మని. అంతటి గొప్ప మహనీయుడి యొక్క నీ తలుచుకోవలసినటువంటి దినం ఈరోజు. ఈరోజు అందరం కూడా ఆయన్ని తలుచుకుంటూ మన సనాతన ధర్మంలో చెప్పినటువంటి ఒక్క విషయాన్నైనా మనం ఆచరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఆయనకి రామచంద్రమూర్తి అంటే అపారమైనటువంటి భక్తి, అభిమానం, ప్రేమ. ఆ రామచంద్రమూర్తికి సంబంధించినటువంటి గుణాల్లో ఏ ఒక్క గుణాన్నైనా మనము అవలంబించుకుని ఆచరించేటటువంటి ప్రయత్నం చేస్తూ జై శ్రీరామ్ అంటూ ఆయనకి నివాళులు అర్పిద్దాం.